విజయనగరం జిల్లా ఎస్పీగా చెరగని ముద్ర వేసిన వకుల్ జిందాల్. రెండు వేల పదహారు బ్యాచ్కు చెందిన వకుల్ జిందాల్ విజయనగరం ఎస్పీగా సమర్థవంతంగా ఒక ఏడాది పూర్తి చేసుకున్నారు. సర్వీసులో చేరిన నాటి నుంచి తనదైన శైలిలో రాణించారు. బాపట్ల నుంచి గత ఏడాది జూలై పదిహేడవ తేదీన విజయనగరంలో ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదమూడులో ఢిల్లీ ఐఐటిలో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఐపీఎస్కి ఎంపికైన తర్వాత రంపచోడవరం, కృష్ణా జిల్లాలో ఏఎస్పీగా పనిచేశారు. గతంలో ముఖ్యమంత్రి వ్యక్తిగత భద్రతా విభాగం ఎస్పీగా కూడా పనిచేశారు. ఏడాది పాలనలో విజయనగరం జిల్లా ఎస్పీగా చెరగని ముద్ర వేశారు. పోలీసు సంక్షేమానికి పెద్దపీట వేశారు. సంకల్పానికి శ్రీకారం చుట్టి యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. గంజాయిపై ఉక్కుపాదం మోపి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. రహదారి ప్రమాదాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించి ఆ తర్వాత పల్లె నిద్రకు కూడా శ్రీకారం చుట్టారు. పోగొట్టుకున్న మొబైల్స్ ట్రాక్ చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. ఒక ఏడాది పాలనలో సాధించిన ప్రగతిపై అక్షర కెరటం ప్రచురించిన ప్రత్యేక సంచికను జిల్లా ఎస్పీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పత్రిక సంపాదకులు కేజే శర్మ, పవర్ పత్రిక సంపాదకులు పంచాది అప్పారావు, పాత్రికేయులు మంత్రి ప్రగడ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.